Welcome to M R R news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మాన్య ఎమ్మెల్సీ గారు Janga Krishnamurthy sir, T T D board member కూడా వారు వారు పిలిపించినందువల్ల ఈ ప్రాంతాన్ని ఆయన పల్నాడు హెరిటేజ్ మ్యూజియం అనే దాన్ని ఒక దాన్ని చక్కగా తలపెట్టారు. ఏంటంటే తరతరాల పల్నాడు వీర పౌరుషాన్ని ఒక చోట మ్యూజియంలో ప్రదర్శించాలి అన్న ఒక చక్కటి ఆలోచన ఆయన మదిలో మెదిలింది. అది ఎక్కడో పెట్టడం కాదు, ఇదిగో జిట్టగామాలపాడు, జిట్టగామాలపాడు, జెట్టి గామాలపాడు వెనక ఇక్కడ రోజు మళ్ళా యోధులు ప్రతిరోజు సాము గరిడీలు చేసి యుద్ధానికి మేము ఎప్పుడూ సిద్ధం అని అంటారే, వాళ్ళు జట్టీలు అంటారు. ఆ జట్టీలు ఉన్నటువంటి గామాలపాడు కాబట్టి జెట్టి గామాలపాడు అయింది ఇది. ఇక్కడే నాయకురాలు నాగమ్మ తండ్రి ఉండేవాడు. నాయకురాలు నాగమ్మ చిన్నప్పుడు ఇక్కడే పెరిగింది. అందుకని ఆమె కట్టించిన గుడి నాయకురాలు నాగమ్మ గుడి అంటారు. ఆ గుడి మీద ఉన్నటువంటి ఒక శాసనం అంటే పన్నెండో శతాబ్దపు ఆ స్క్రిప్ట్లో ఉంది, చెన్న మల్లికార్జున దేవాలయం అని దాని మీద ఉంది. ఆ దేవాలయాన్ని కూడా వారే పునరుద్ధరించారు. అది అయిపోయింది. అయితే ప్రస్తుతం ఆ మ్యూజియం నిర్మించాలి అన్న ఆలోచనతో మనకి ఆయన ఐడియా ఇచ్చారు. ఐడియాకి తగ్గట్టుగా మ్యూజియాన్ని డిజైన్ చేయండి. ఆ డిజైన్ చేసేది కూడా ఎలా ఉండాలి అంటే స్థానికంగా ఉండేటువంటి ఈ స్థానిక వాస్తు సంప్రదాయాలను మాత్రమే ఆ బిల్డింగు అద్దం పట్టాలి, అంతేగాని మోడర్న్ వద్దని వారు చెప్పారు. అది చాలా మనం ఆనందించవలసిన విషయం. ఎందుకంటే వారసత్వం అని అన్నప్పుడు గత కాలంలో ఇక్కడ ఏముందో అదంతా రావాలి. దాంతోపాటు ఈ చెన్నమల్లికార్జున ఆలయాన్ని కూడా పునర్నిర్మించాం కాబట్టి దీన్ని ఒక పర్యాటక ప్రాంతం, రోడ్డు సైడే ఉందండి. ఏముంది, రెండు కిలోమీటర్లు కనుక రోడ్డు వేస్తే హైదరాబాద్ పోయేవాళ్ళు వస్తారు, మాచర్ల నుంచి గుంటూరు పోయేవాళ్ళు వస్తారు, గుంటూరు నుంచి మాచర్ల పోయేవాళ్ళు వస్తారు, నా తెలంగాణ నుంచి వస్తారు. ఇట్లా మనకి ఇది ఒక పర్యాటక ప్రాంతం అయింది అంటే చాలామంది ఓ జీవనోపాధి ఏదో రకంగా టీ అంగళ్ళు అనుకోండి, చిన్న చిన్న రెస్టారెంట్లు అనుకోండి, చిన్న లాడ్జీలు అనుకోండి, అవన్నీ వస్తాయి. చాలామందికి ఉపాధి కనపడి ఆయన ఉద్దేశం ఏమిటంటే మన వారసత్వాన్ని కాపాడుకోవటం ఒక ఎత్తు అయితే, ఈ తరానికి కూడా ఉపాధి అవకాశాలు ఈ పర్యాటక వనరు ద్వారా మనం కల్పించాలి అన్నది ఆయన ఆ నాణానికి ఉన్నటువంటి మరోవైపు ఉన్న భావం. సో దీనికి వారు ఒక చక్కటి తలంపు చేశారు. ఆ తలంపు ప్రభుత్వ సహకారంతోనే, స్వచ్ఛందంగా మనం చేయాలంటే చేయలేం. ఆ ప్రభుత్వ సహకారంతో ముందుకు తీసుకెళ్ళి ముందేమో రాష్ట్ర ప్రభుత్వం, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం, వేణీళ్ళు చన్నీళ్ల సందంగా ఇద్దరూ కలిసినప్పుడు మాత్రమే ఈ జిట్టగామాలపాడు సమగ్ర పల్నాడు వారసత్వ పర్యాటక కేంద్రంగా రూపుదిద్దుకోవటానికి ఆయన ఆలోచనలన్నీ కూడా రేపు ఆచరణలోకి రాబోతున్నాయి. ఇదే కాదు, ఆయన అదిగో ఆ గుడికి ఆ పక్కని మరో విశాలమైనటువంటి ఆలయాన్ని కూడా తలపోశారు. అది కూడా జోడైతే నిజంగానే మనం పార్కింగే మీకు ఇరవై ఎకరాల స్థలం కావాల్సినంత రష్ వస్తుంది. ఇదేదో ఊరికినే మనం అనుకోవటం కాదు, రాబోయే రోజుల్లో ఇదంతా నిజంగా రూపుదిద్దుకుంటుంది అని ఆశిద్దాం.